సైదాపురం మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని కోరుతూ నిరసన దీక్షలు.
Nellore ముద్దు, Nellore ముద్దు, Nellore ముద్దు కొనసాగించాలి. సైదాపురం మండలాన్ని నెల్లూరు జిల్లాలో కొనసాగించాలి. Nellore జిల్లా సైదాపురం మండలాన్ని నెల్లూరు జిల్లాలో.
వర్ధిల్లాలి JAC. తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు. We want justice. We want justice. We want.
సైదాపురం మండలాన్ని యథావిధిగా నెల్లూరు జిల్లాలో కొనసాగించాలని సుదూర ప్రాంతమైనటువంటి తిరుపతి జిల్లాలో కలపడం వల్ల ఈ ప్రాంత ప్రజలు తొంభై శాతంకు పైగా నిరుపేదలు, నిరుక్ష నిరక్షరాస్యులు, అణగారిన వర్గాలకు చెందినటువంటి ప్రజలే కాబట్టి వాళ్ళు సుదూర ప్రాంతాల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించుకోవడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆందోళనతో, ఆవేదనతో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ ఆకాంక్షల మేరకు వాళ్ళ ఆవేదనను అర్థం చేసుకొని కూటమి ప్రభుత్వం త్వరలో సరైన నిర్ణయాన్ని తీసుకొని ఒక సంతోషకరమైనటువంటి వార్తని పునరాలోచన చేయాలని, అదేవిధంగా ఈ సమస్యని వెంటనే పరిష్కరించి యథావిధిగా నెల్లూరు జిల్లాలోనే సైదాపురం మండలాన్ని కొనసాగించాలని, ఈ ప్రజలకి ప్రజా ప్రభుత్వాన్ని చెప్పుకునేటటువంటి మీ ప్రభుత్వానికి ప్రజల ఆకాంక్షల మేరకు నిర్ణయాలు తీసుకోవాలని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తూ యథావిధిగా నెల్లూరు జిల్లాలోని సైదాపురం మండలాన్ని ఉంచేలాగా పునఃసమీక్షించుకొని సరైన నిర్ణయం తీసుకొని సంతోషకరమైన వార్తని ఈ పండగ నెలలో సైదాపురం మండల ప్రజలకి తెలియజేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. Thank you. Thank you.
నమస్తే, నేను Saheb Bhagwat Sardar Shafi Haran, Ambedkar student association Andhra Pradesh state ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు JAC మొత్తం కూడా ఒకటే కోరుకుంటుంది, సైదాపురం నెల్లూరుకి దగ్గర కాబట్టి నెల్లూరులో ఉంచండి అని కోరుకుంటున్నాం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మా విద్యార్థి సంఘం నుంచి ఒకటే కోరుకుంటున్నాం, సార్ మంచి ప్రభుత్వం అని మీరే చెప్తున్నారు. అయితే ఇది ఇండియాలోనే మైనింగ్ అనేది సైదాపురం ఉందని చెప్పి ప్రపంచానికి తెలుసు, ప్రపంచం కూడా ఇక్కడికి వస్తూ ఉంది. అయితే ఇట్లాంటి ప్రదేశంలో ఈరోజు నేను ధర్నాకు వస్తూ ఉంటే, ర్యాలీకి వస్తుంటే మా ఇంట్లో వాళ్ళ కాడి నుంచి నా దాకా ఎప్పుడు నాకు ఇంత బాధపడలా, ఇబ్బంది పడుతూ వద్దు నువ్వు మాత్రం సైదాపురంకి వెళ్ళొద్దు అంటే భద్రత, అభద్రతా భావం అనమాట. ఈ రోజు దాకా కూడా నేను పుట్టినప్పటి నుంచి ఇంత అభద్రత భావం ఇంతవరకు చూడాల. అంటే పెద్ద పెద్ద శక్తులు ఉన్నాయి, నువ్వు వెళ్ళకు వెళ్ళకు అని చెప్పి మా ఇంట్లో వాళ్ళు కూడా బాధపడిన సంఘటన. అంటే మేము ఎందుకు ఓటేసాం సార్ మీకు?
ఒక పని చేయండి, ఈ అభద్రత వ్యవస్థలో నుంచి మమ్మల్ని ఫారిన్కి పంపించేయండి. మా అందరికి వీసాలు ఇచ్చేసి ఆడికి పంపించేయండి. ఆల్రెడీ చాలా మంది మీ రాజకీయ నాయకుల పిల్లలు కానివచ్చు, నాలాంటి విద్యార్థులు కానివచ్చు, వీసాలు ఆల్రెడీ తీసుకొని నిన్నే చూసాం రెండు లక్షల మంది వెళ్ళిపోయారు, ఇంకా వెళ్ళిపోతున్నారు. ఎందుకు సార్? నారా చంద్రబాబు నాయుడు గారు మీరంటే నాకు ఇష్టం కాదు, మా అమ్మకి చాలా ఇష్టం, మా నాన్నకి ఇష్టం. ఎందుకంటే మీ గవర్నమెంట్లో పేదలు కానివచ్చు, దళితులు కానివచ్చు, బీసీలు కానివచ్చు, ఓసీ పేదలకు కూడా మంచి మంచి స్వేచ్ఛ ఉంటుంది. అట్లాంటి స్వేచ్ఛ లేదే. ఈరోజు సైదాపురం మండలం అంటే జగన్ గారి సర్కారులో ఏడంటే ఆడుతూ వేశారు, ఏడంటే ఆడుతూ వేశారు, శ్మశానాలు కూడా వేశారు. మీకు అది తెలుసు కదా, తెలుసు కదా మీకు. సోమిరెడ్డి గారు కూడా ఆ రోజు కొంతమంది వ్యక్తులు అరాచకాలుగా తీసుకెళ్ళి ఎంత బాధపడ్డారు ఆయన. అట్లాంటి మండలాన్ని మీరు ఈ రోజు స్వేచ్ఛకి దూరం చేస్తున్నారు సార్. ఈ రోజు మా ఇంటి పక్కనే వచ్చి తవ్వుతారు. కలెక్టర్ గారికి పోయి చెప్పాలంటే తిరుపతికి వెళ్ళగలనా? మా అమ్మ స్వేచ్ఛగా ఉండగలదా? మా తాత స్వేచ్ఛగా ఉండగలదా? మీరు కలుపుతున్నది ఒక ఖనిజ సంపద, అలాగే జనాల ప్రాణాలను కూడా కలుపుతున్నారు సార్. మీరు ఆలోచించండి. ఈ రోజు మీరు ఒక జిల్లా కలెక్టర్ని కాదు, Nellore కాదు, అసలు వీలైతే సైదాపురంలో జిల్లా ఆఫీస్ పెట్టాలి సార్. ఎందుకంటే రోజు కొన్ని కోట్ల రూపాయల సరుకు ఏ నుంచి పోతుందా లేదా? డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ ఒక్క నెలకి వందల కోట్లు జమ అయిందా లేదా? డిఎంఎఫ్ ఫండ్ ఇవన్నీ కూడా ఆన్ రికార్డు. మీరు సైదాపురం మండలాన్ని కలిపేటప్పుడు సైదాపురాన్ని Nellore లో పెట్టడం కాదు, Nellore జిల్లా కలెక్టర్ ఇక్కడ ఉండే విధంగా చూడాలి. ఖచ్చితంగా సైదాపురం Nellore జిల్లాలో ఉండే విధంగా మీరు రచించాలి. లేని పక్షంలో రేపు పేద రైతులు, పేద మైనింగ్ కార్మికులు, నాలాంటి విద్యార్థుల మరణాలకి టీడీపీ ప్రభుత్వం ఖచ్చితంగా కారణం అవుతుంది.
ఇవాళ JAC, విద్యార్థి యువజన ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు మొత్తం ఏకమై సైదాపురం మండలంలో JAC గా ఏర్పడి మరి ముఖ్యంగా సైదాపురం మండలాన్ని Nellore జిల్లాలో కొనసాగించాలని డిమాండ్తో ఈ రోజు నుంచి మొత్తం కూడా సైదాపురం మండలంలో నుండి వివిధ ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు అంబేద్కర్ విగ్రహం వద్ద రిలే నిరాహార దీక్షల్ని కొనసాగించాలని JAC నిర్ణయం చేసింది. ఆ నిర్ణయంలో భాగంగా ఇవాళ సైదాపురం ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా చేసి JAC ఆధ్వర్యంలో ఎంఆర్ఓకి వినతి పత్రం ఇస్తూ సదరు వినతి పత్రాన్ని ప్రభుత్వానికి సిఫార్సు చేయాల్సిందిగా JAC తరఫున మేము ఇవాళ ఎంఆర్ఓని కోరుతా ఉన్నాం. మరి ముఖ్యంగా ఇవాళ మొత్తం కూడా సైదాపురం ప్రాంతంలో ప్రజలు మొత్తం Nellore తో అనేక బాంధవ్యాలతో Nellore తో ముడిపడినటువంటి Nellore తో ఉన్నటువంటి ప్రజల్ని ఇవాళ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విచ్ఛిన్నం చేసి దాన్ని చిన్నాభిన్నం చేసి ఇవాళ మొత్తం కూడా జిల్లా విభజన తీసుకొచ్చారు. దానికి వ్యతిరేకంగా సైదాపురంలోని ప్రజలు, రాపూరులోని ప్రజలు, కలవాయిలోని ప్రజలు మొత్తం ఐక్యంగా పోరాడి దాన్ని మొత్తం కూడా Nellore జిల్లాని కొనసాగించే విధంగా చేస్తే, ఇప్పుడు అప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం, ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఆ రోజు మొత్తం కూడా రా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విచ్ఛిన్నంగా మొత్తం కూడా జిల్లాని ముక్కలు చేసింది. మేము అధికారంలోకి వస్తే మొత్తం కూడా దాన్ని పునర్నిర్మాణం చేసి Nellore జిల్లాలోని మొత్తం కూడా దాన్ని ఉంచే విధంగా చేస్తాం, అదేవిధంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు చేస్తామని చెప్పిన వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం కూడా ఈ ప్రాంతాన్ని Nellore లోనే కొనసాగాలని చెప్పని ఓ ప్రయత్నం చేసినప్పటికీ ఆ ప్రయత్నాన్ని అడ్డొచ్చేటువంటి అదృశ్య శక్తి ఇవాళ బడా కార్పొరేట్ శక్తులకు ఈ ప్రాంతంలో ఉన్న ఖనిజ సంపదను, ఈ ప్రాంతంలో ఉన్న పరిశ్రమలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం కూడా దోసిపెట్టే విధానికి ఇవాళ కూటమి సర్కార్ ఇవాళ ముందుకు ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో భాగంగానే ఇవాళ ఎక్కడో ఉన్నటువంటి నూట అరవై కిలోమీటర్లు ఉన్నటువంటి తిరుపతికి Nellore జిల్లాలో ఉన్నటువంటి సైదాపురం, రాపూరు, కలువాయి ప్రజలు దరిదాపుగా చాలా ప్రయాసతో కూడినటువంటి ప్రయాణం ఉన్నప్పుడు కూడా దీన్ని ప్రభుత్వం పరిశోధన పెట్టి ఇవాళ ఏకపక్షంగా ఇవాళ Nellore తిరుపతి జిల్లాలో కలిసే ఒక ప్రయత్నం ఏదైతే చేయాలని చెప్పిన ప్రయత్నం చేస్తుందో ప్రభుత్వం, దాన్ని తక్షణమే విరమించుకోవాలని చెప్పని ఇవాళ JAC తరఫున ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ప్రభుత్వం స్పందించి సైదాపురం మండలాన్ని, అదేవిధంగా రాపూరు, కలువాయి మండలాన్ని Nellore జిల్లాలో కొనసాగించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పని ఆ వైపున ప్రయత్నం చేయాలని చెప్పి చెప్పి ఇవాళ JAC గా కోరుతున్నాం. లేని పక్షంలో ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. కాబట్టి ఈ రోజు నుంచి నిరసన దీక్షలు ఈ నెల ఇరవై రెండో తేదీ వరకు ప్రభుత్వం స్పందించి వెంటనే ప్రభుత్వం ఏదైతే ప్రతిపాదన ప్రజలకి వ్యతిరేకంగా తీసుకున్న ప్రతిపాదన ఏదైతే ఉందో వెంటనే తిరుపతిలో కలిసే ప్రతిపాదనని విరమించుకోవాలి. Nellore జిల్లాలో కొనసాగించే విధంగా Nellore ప్రజల ఆకాంక్ష, Nellore ప్రజల యొక్క ఆత్మగౌరవాని కోసం జరిగే పోరాటాన్ని అర్థం చేసుకొని ప్రభుత్వం వెంటనే Nellore జిల్లాలోని సైదాపురం మండలాన్ని, రాపూరు మండలాన్ని, కలువాయి మండలాన్ని మొత్తం కొనసాగించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని JAC తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.